Hi friends, welcome to my channel. ఇవాళ ఏంటంటే మన ఆడపిల్లకు సుకన్య యువ పథకము సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఏంటంటే దీని ముఖ్య కారణం ఏంటంటే మనకు మనకు ఫస్ట్ ఆధార్ కార్డు కావాలి, పాన్ కార్డు కావాలి, ఆమె డేట్ ఆఫ్ బర్త్ కావాలి, పది సంవత్సరం బిలో పది సంవత్సరాల లోపు. ఏంటంటే ఆమెకు నామినీ వాళ్ళ డాడీ ఉండాలి, లేకపోతే వాళ్ళ అమ్మ ఉండాలి, నామినీ ఉంటుంది. ఎందుకంటే మనకు ఆమెకు మనము ఫస్ట్ అకౌంట్ ఎంత చెప్పన్నా ఏటీఎం అకౌంట్ ఉంటే చిన్న అకౌంట్, మనం అకౌంట్ తీయాలి పోస్ట్ ఆఫీస్లో, మనము బయోమెట్రిక్ తీయాలి, మన ఫింగర్ ప్రింట్ పెట్టి తీయాలి. మీకు కార్డు ఇస్తారు. ఒక ఆన్లైన్లో మనము మనము చేసుకోవచ్చు. ఆన్లైన్ ట్రాన్స్ఫరింగ్ ఉంది ఇలా రెండు వందల యాభై రూపాయలు అకౌంట్ తీయాలి. మనకు తీస్తే మనం నీకు ఎంత వెళ్తే వంద వెళ్తే మినిమం వంద రూపాయలు ఇలా వేసుకోవచ్చు. మన రోజువారీగా నీ ఇష్టం ఉన్నంత వేసుకోవచ్చు. పదివేలు, ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు, నీకు ఎంత దోస్తే అంత వేస్తాయి. ఏంటంటే మన ఆడపిల్లకు పెళ్ళి అయ్యే వరకు పదిహేను సంవత్సరాల వరకు మనకు లక్ష యాభై వేలు రూపాయలు కట్టాలి. లక్ష యాభై వేలు లక్ష యాభై వేలు మనం లక్ష యాభై వేలు కడితే ఎయిట్ పర్సెంట్ మనకు ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే వాళ్ళు ఆరు సంవత్సరాలు వాళ్ళే కడతారు. ఈ స్కీమ్ అయితే బాగా నచ్చింది నాకైతే. ఎందుకంటే ఆడపిల్లకు మనము స్టార్టింగ్ నుంచి కట్టుకుంటే మన పెళ్ళయ్యే వరకు అప్పటికి మనకు పైసలు ఉంటాయా లేవా తెలియదు. మనకు మనం కట్టుకున్నాం అనుకో మస్తు బెనిఫిట్ ఉంటుంది. నాకైతే మస్తు బెనిఫిట్ ఉంది. నేను కూడా కడుతున్నా, మీరు కూడా అందరు కట్టుర్రు. ఎందుకంటే పది మంది పేదవాళ్ళు పేదవాళ్ళు ఉంటారు కదా. మనకు ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు ఉండే అకౌంట్. ఇప్పుడు మన సపోజ్ మనకు కట్టలేని పరిస్థితి ఉందా, అకౌంట్ క్లోజ్ చే క్లోజ్ చేయచ్చు. సపోజ్ my by mistake మనకి ఏమైనా జరిగినా వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు వాళ్ళు కూడా తీసుకోవచ్చు. అట్లా ఈ స్కీమ్ ఉంది. ఈ స్కీమ్ అయితే మంచిగా ఉంది. మీరు కూడా ఇలా పాటించుర్రి. రోజు మనము చదువు పిల్లకు చదువు పద్దెనిమిది సంవత్సరాలు వెళ్ళినాయి, ఆమెకు పెళ్లి చేయాలి. అప్పుడు పెళ్లి కార్డు పెట్టాలి, పెళ్లి కార్డు పెట్టి నామినీ పెట్టాలి. మళ్ళా సపోజ్ చదువుకు మన చదువుకు అవసరం ఉన్నదనుకో, చదువు కూడా మనము యూజ్ చేయొచ్చు. ఇప్పుడు నా చదువు అవసరం ఉంది, డాక్యుమెంట్ పెట్టాలి, డాక్యుమెంట్ పెట్టి మనం డబ్బులు తీసుకోవాలి. తీసుకుంటే వాళ్ళు postoffice మనం ప్రూఫ్స్ ఇవ్వాలి. ప్రూఫ్స్ ఇస్తే ఈ డబ్బులు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మస్తు యూజ్ఫుల్ ఉంది. మీరందరూ ఆమె భవిష్యత్తు కోసం ఈ మంచిగా ఇదైతే మంచి పథకం ఉంది. ఈ పథకం నుంచి మీరైతే చేయుర్రి, postoffice కోరి బయోమెట్రీ చేయుర్రి, ఇవన్నీ ప్రూఫ్స్ అయితే తీసుకుపోరు. ప్రూఫ్స్ తీసుకుపోతేనే అవుతుంది. మీకు ఒక ఆన్లైన్లో కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నువ్వు వంద యాభై మీకు ఎలా చేసుడో నేను కింద ఆ వీడియో కూడా మీకు పెడతాను. ఒక యాప్ ఉంటుంది, postoffice అకౌంట్ అనే యాప్ యాప్ ఉంటుంది. ఆ యాప్లో కూడా మీరు చూసుకోవచ్చు. మన పేజీని ఫాలో కండి, jadiBhaskar YouTube channel follow, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్న ఫ్రెండ్స్.